నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం నమ్మి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నమ్మి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చేస్తున్న పోరాటాలను గుర్తించి, గమనించి, గ్రహించి భారతీయ జనతా పార్టీలో ఈరోజు చేరినటువంటి గౌరవ పెద్దలు, మాజీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ మర్రి శశిధర్ గారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. ఒక మంచి ఆలోచనతో ఇట్లా భారతీయ జనతా పార్టీలో వర్క్ చేయడం చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రాన్ని అనేక మంది బలిదానాల వల్ల నీళ్లు, నిధులు, నియామకాల నుండి ఒక లక్ష్యంతో, ఒక ఆశయంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్న తర్వాత దానికి భిన్నంగా రాష్ట్రంలో కల్వకుంట్ల కుటుంబం ఏ విధంగా కుటుంబ పాలన, అవినీతి పాలన, ఈ రాక్షస పాలన, నియంతృత్వ పాలన కొనసాగిస్తుందో దానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అందరు సమిష్టిగా చేస్తున్న ఉద్యమం అందరికీ తెలిసింది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, టిఆర్ఎస్ పార్టీ కలిసి ఏ విధంగా లోపాయికారు ఒప్పందం కుదుర్చుకొని ఏ విధంగా డ్రామాలు ఆడుతున్నారో అందరు గమనించిన విషయమే. పైకి కొట్లాడడము, లోపాయికారు ఒప్పందం కుదుర్చుకోవడము, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీని సింగిల్ గా ఎదుర్కొనే దమ్ము లేక లోపాయికార ఒప్పందంతో భారతీయ జనతా పార్టీని వాళ్ళందరూ కలిసి ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆ స్థాయిలో వీళ్ళందరూ ఎదుర్కొనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో విస్మరించి తెలంగాణ అభివృద్ధి గురించి కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచించకుండా నిత్యం రాజకీయాల గురించి, ద్రోహాల గురించి, ఇతర పార్టీల మీద నాయకుల గురించి ఆలోచించ తప్ప తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కనీసం స్పందించకుండా, తెలంగాణ ప్రభుత్వ అభివృద్ధి గురించి ఆలోచించకుండా ఏ విధంగా కిషన్ రెడ్డి చెప్పినట్టు కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితి, సంక్షేమ పథకాలను అమలు చేయని పరిస్థితి, మాయమాటలతో మోసం చేసి అవకాశం దొరికినప్పుడల్లా వాళ్ళ తెలంగాణ సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తున్నారు. చిన్న చిన్న కుండి సాకులతో చిన్న చిన్న అవకాశాలను తీసుకొని తిరిగి సెంటిమెంట్ రగిలించి మళ్ళా దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందేటువంటి ప్రయత్నం రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్న విషయాన్ని అందరు గమనిస్తున్నారు. కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టడము, నరేంద్ర మోడీ గారిని తిట్టడము, దాని విషయంలో ఆలోచిస్తున్నారు తప్ప ఆయన ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు కానీ, ఏ హామీలు నెరవేర్చారు, ఎన్ని హామీలు నెరవేరుస్తున్నారు, తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయబోతున్నారు అని కనీసం దాని గురించి స్పందించకుండా నిత్యం తిట్టడమే పనిగా పెట్టుకొని ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఇవాళ మల్రెడ్డి శశిధర్ రెడ్డి గారు లాంటి అనుభవం నాయకులు, నిజాయితీ పరులు, ఏ విషయాన్ని నిర్మోహమాటంగా స్పష్టం చేసినటువంటి వ్యక్తులు, అటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషం. తప్పకుండా వారి యొక్క విశ్వాసం, నమ్మకంతో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఆ విశ్వాసాన్ని, నమ్మకాన్ని పంపేయకుండా అందరం కలిసికట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాక్షస పాలనను అంతమొందించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య తెలంగాణ నిర్మాణం కోసం భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఆందోళన పోరాటం సాగిస్తూ చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొకసారి తెలంగాణ రాష్ట్ర శాఖ తరపున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.